Hi friends, welcome to my channel. ఈరోజండి సంక్రాంతి నోములు మరిన్ని చూద్దామండి. ఒకటి మహాలక్ష్మి నోము, రెండవది గాజుల పసుపు నోము అండి, మూడవదండి ముత్యాల ముగ్గు నోము. ఫస్ట్ అండి మనం మహాలక్ష్మి నోము చూద్దామండి. దీనికి 5 గిన్నెలు కావాలి. గిన్నెలు సైజు మీ ఇష్టం అండి, పెద్దవి చిన్నవి విధంగా తీసుకోవాలి. గిన్నెల కంటే గంధము కుంకుమ పెట్టుకోవాలి. పోగుదారం కట్టరాదు కాబట్టి పోగుదారం వేసుకోవాలండి. వీటిలో ఒక్కొక్క గిన్నెలో ఏమేమి తీసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఒక గిన్నెలో తామర గింజలండి 108 తీసుకోవాలి. ఏవైనా 108 తీసుకోవాలి. ఒక గిన్నెలో గవ్వలండి. ఈ 5 గిన్నెలండి అమ్మవారి విగ్రహం అని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత ఒక్కొక్క గిన్నె ఒక్కొక్కరికైనా ఇవ్వచ్చు, లేదా అండి 5 కలిపి 5 5 అండి ఒక్కొక్కరికి ఇవ్వచ్చు, లేదా 5 గిన్నెలు మనమైనా ఉంచుకోవచ్చండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో గోమతి చక్రాలు 108 అండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో కాయిన్స్ కూడా 108 వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నెలో అండి చిట్టి గాజులు కూడా 108 అండి. అన్నీ 108 తీసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఈ నోము మనమైనా ఉంచుకోవచ్చు, ఒక్కొక్కరికైనా ఇవ్వచ్చు, 5 5 అయినా ఇవ్వచ్చండి, మీ ఇష్టం. ఇప్పుడండి ఇంకొక నోమండి, గాజుల పసుపు నోమండి. దీనికి 13 గిన్నెలు కావాలి. మీకు చూపెడుతున్నానండి, సైజు మీ ఇష్టం అండి, ఏవైనా తీసుకోవచ్చు. ఈ గిన్నెలకి కూడా గంధము కుంకుమ పెట్టుకోవాలి, పోగుదారం వేసుకోవాలండి. మీ గిన్నె ఏ సైజు తీసుకుంటే దాంట్లో అండి నిండుగా పసుపు వేసుకోవాలి. వీటిలో అండి గాజులు, చిట్టి గాజులు అండి, గ్రీన్ వైనా లేదా పసుపు కలర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలో అండి పసుపు ఈ విధంగా వేసుకోవాలి. ఈ నోము కూడా రెడీ చేసుకోవడానికి ఎక్కువ టైం తీసుకోదండి మనకి. ఈ విధంగా రెండు రెండు గాజులు వేసుకోవాలి. ఈ నోము కూడా అండి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఒక్కొక్క గిన్నె ఎవరికైనా ఇవ్వచ్చండి, ఒక్కొక్క గిన్నె ఒక్కొక్కరికి ఇవ్వాలి. ఏ నోమైనా ఒకటి మనం ఉంచుకోవాలండి నోముకున్న తర్వాత.
ఈ విధంగా 13 గిన్నెలు పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత ఒక్కొక్క గిన్నె ఒక్కొక్కరికి ఇవ్వాలండి. చూసారు కదా, ఈ విధంగా 13 గిన్నెలు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక నోమండి, ముత్యాల ముగ్గు నోము చూద్దామండి. దీనికంటే ఏదైనా ముగ్గు అచ్చు ఉంటుంది కదండి, ఈ విధంగా రేకులా దొరుకుతున్నాయి కదా, ఈ విధంగా 13 తీసుకోవాలి. దీనిలో అండి పిండి అండి, బియ్య పిండి ప్యాకెట్ అండి, ముగ్గు పిండి అండి. ముత్యాలు ఒక పగడం అండి, 13 ముత్యాలు ఉండాలి, ఒకటి పగడం అండి. ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. పసుపు కుంకుమ అండి. ఈ విధంగా ముగ్గు అండి 13 తయారు చేసుకొని గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత ఒకటి మనము ఉంచుకోవాలండి. ఒక్కొక్కటి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.